ఈరోజు ఆన్లైన్లో దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశంగా కీర్తనల గ్రంథం 84వ కీర్తన 11వ వచనాన్ని ధ్యానం చేద్దామండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుని బిడ్డ, దేవుడు మనం కోరుకుంటుంది నీ హృదయాన్ని. ఆ యథార్థ హృదయం అనగా నీ మనసులో ఉన్నది, నీవు నీ మాటతో మాట్లాడే మాట రెండు ఒకేలా ఉండాలి. అదే మన ప్రభువైన యేసుక్రీస్తుకి ఇష్టము. ఇదే యథార్థ హృదయం. నువ్వు యథార్థ హృదయము కలిగి ఉన్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు నీ హృదయాల్లో ఉండటానికి ఆయన ఎప్పుడు కూడా ఇష్టపడతాడు. దేవుడు మనం కోరుకునేది నీ హృదయం మాత్రమే. నీ ఆస్తి, నీ అంతస్తు ఆయనకి అక్కర్లేదు. ఆ హృదయం కూడా యథార్థవంతమైనదిగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతుంది మిమ్మల్ని అందరినీ, నీవు నీ హృదయాన్ని నీ దేవునికి అర్పిస్తున్నావా లేకపోతే ఇవ్వట్లేదా? నీవు నీ హృదయంను యథార్థంగా చేసుకొని, అనగా నీ హృదయంలో అసూయ, ద్వేష, పగ, కపటాన్ని తీసివేసి ఆ యథార్థ హృదయంను నువ్వు ప్రభువుకి అర్పించు. మన ప్రభువైన యేసుక్రీస్తు మేలు చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. మనం మర్చిపోయినా కానీ ఆయన ఎప్పుడు కూడా ఆయన మరువడు. ఆయన ఎప్పుడు నీకు మేలులు చేస్తూనే ఉంటాడు. ఈ వాగ్దానాన్ని పట్టుకొని దేవుని స్తుతించండి, దేవుని బిడ్డ ఘనపరచండి. మన ప్రభువైన యేసుక్రీస్తు యథార్థ హృదయం గలవారికి తన మేలులు ఎప్పుడూ చేస్తూనే ఉంటాడు. దేవుడు ఈ వాగ్దానం మన అందరి జీవితాలు నెరవేర్చమని స్తుతించండి, ఘనపరచండి, కీర్తించండి. Have a wonderful day. God bless you.